వచ్చిన కలెక్టర్ గారు వెట్రి సెల్వి గారిని మర్యాదపూర్వకంగా కలవటం జరిగింది. ఎందుకంటే ఏలూరుకి సంబంధించిన కొన్ని విషయాల మీద ఆవిడతో చర్చించడం జరిగింది. ఎందుకంటే కొత్తగా వచ్చిన ఆవిడకి ఇక్కడ ఉన్న కొన్ని పరిస్థితులు మనం చెబితే వాటి మీద కొద్దిగా అవగాహన చేస్తున్నా ఏం జరుగుతున్నది అనేది ఆవిడ కూడా కొద్దిగా దాని మీద దృష్టి సారించాలని చెప్పి కోరటం జరిగింది. తప్పనిసరిగా ఒక నెలల్లో ఏలూరు అభివృద్ధి విషయంలో అన్ని విషయాల్లో కూడా సహకరిస్తామని చెప్పారు. ప్రతి విషయం కూడా మా దృష్టికి ఏదైనా వస్తే ఆవిడ నోటీసు తీసుకురమ్మన్నారు. ఆవిడ సమర్థవంతమైన అధికారిగా ఇంతకుముందు చేసి ఉన్నారు. మరి ఆవిడ్ని మరి చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకించి మరి ఏలూరు జిల్లాకి పంపడం జరిగింది. తప్పనిసరిగా మన ఏలూరు అభివృద్ధి విషయంలో మరి కలెక్టర్ గారు అన్ని జాగ్రత్తలు తీసుకుంటారని, అలాగే రావటమే ఏదైతే జిల్లా హెడ్ క్వార్టర్ మరి పెద్ద హాస్పిటల్లో ఉన్నాయో అదంతా కూడా ముందుగానే ఆవిడ తెలుసుకుని ఉంటుంది. తప్పనిసరిగా దాంట్లో ఉన్న లోపాలు కానీ దాంట్లో రేపొద్దున రాబోయే డయారా మీద ముందు జాగ్రత్తలు ఏం తీసుకుంటున్నారనే ఉద్దేశంతో మరి వచ్చిన 2 రోజుల్లోనే 2 సార్లు మరి పెద్ద హాస్పిటల్కి వెళ్ళి ఆవిడ ఆకస్మిక తనిఖీ కూడా చేయడం జరిగింది. దాంట్లో ఉన్న లోపాలు ఇవి కూడా ఆవిడ దృష్టికి తీసుకురావడం జరిగింది. తప్పనిసరిగా ఒక 15 రోజులు 20 రోజుల్లో అన్నీ కూడా రెక్టిఫై చేద్దాం. రేపొద్దున్న రాబోయే కొద్దిగా చాలామంది అధికారులు మారుతారు, వాళ్ళతో కూడా అందరం కూడా కలిసికట్టుగా ఏలూరు అభివృద్ధికి సహకరించుకుందాం. అలాగే నాకు జిల్లా అంతా ఉంది కాబట్టి మీరు ఏదన్నా దృష్టికి బుక్కుని ఇంపార్టెంట్ అంటే నా దృష్టికి తీసుకురమ్మని చెప్పింది. తప్పనిసరిగా ఆవిడకి అన్ని సహకారాలు అందిస్తూ ఏలూరు అభివృద్ధిలో అందరం కూడా కలిపి చేస్తామని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టల్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.